బోంజూ, నేను మీ ప్యారిస్లో తెలుగు అబ్బాయి. మాకు ఈ 1 వీక్ హాలిడేస్ ఉన్నాయి ఇప్పుడు. సో అందుకనే బయటకు వచ్చా తిరగనీక. మేము ఇద్దరం కలిసి బయటికి వెళ్దామని డిసైడ్ అయితే మాకు కరెక్ట్ ఎగ్జాక్ట్ మా ఇద్దరికి హాలిడేస్ దొరికినాయి అనమాట. ఇప్పుడు ఇక పార్క్ డే సో అని ఒక ప్లేస్ ఉంది, అక్కడికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయాలి. అక్కడ చాలా మందికి డౌట్ ఏంటి అంటే ట్రావెలింగ్ ఎట్లా మేము చూసుకోవాలి అది అనేది చాలా మందికి డౌట్ ఉంది ప్యారిస్లో.
ఆల్మోస్ట్ ఎక్స్ప్లోర్ చేసేస్తాం అన్ని.
ఇప్పుడు చూపిస్తాను. మెయిన్గా ట్రావెలింగ్ చూసుకోవాలంటే సిటీ మ్యాపర్ అని ఒకటి ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకుంటే అది ఎలా కన్వే అవుతుందో నేను చూపిస్తాను ఇప్పుడు, ఎలా అది వర్క్ అవుతుందో. ప్రజెంట్ మేము గాడ్ లిస్ట్లో ఉంటాము. గాడ్ లిస్ట్ నుంచి మాకు ఇక్కడ M4 ఎక్కితే షెట్లే అని ఒకటి ఉంటుంది. ఆ ఏరియాకి వెళ్ళిపోతే అక్కడ నుంచి RER B అని ఇంకో పెద్ద ట్రైన్ ఉంటుంది, అది ఎక్కినామంటే అయిపోతుంది. ఇది షెతదు అన్నట్టు M4 metro 4. ఇప్పుడు చూడండి, మేము ఇప్పుడు M4 metro 4 దగ్గర ప్లాట్ఫామ్లో ఉన్నాము. ఇక్కడ ఏంటి అంటే మేము చెత్తదూలో ఉన్నాము. చెత్తదూ నుంచి ఇక్కడ లేహాల్లో దిగాలి. సిటీ మ్యాపర్లో మీరు ఈ ఒక ఫర్ ఎగ్జాంపుల్ మీరు లేహాలు కొడితే మీకు సిటీ మ్యాపర్లో M4 అని చూపిస్తుంది, టువర్డ్స్ the బ్యాగ్నెట్స్. ఇక్కడ నుంచి లేహాల్లో దిగాలి. ఇక్కడ నుంచి మేము RER B ఎక్కాలి. ఇక్కడ మీకు ఏదైనా సిటీ మ్యాపర్ ఈజీ, చాలా ఈజీ ఉంటుంది. అది జస్ట్ మీరు ఐడెంటిఫై చేయాలంతే. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే దొంగలు ఎక్కువ. దొంగలు అంటే ఎట్లా అంటే నాకు రియల్ టైం ఎక్స్పీరియన్స్ మొన్న జరిగింది.
ఇక్కడ మెట్రో డోర్స్
ఎట్లా అంటే
క్లోజ్ అయిపోయే లోపు లాక్కొని వెళ్ళిపోతారు.
లాక్కొని వెళ్ళిపోతారు. నాకు మొన్న జరిగింది రియల్ టైం ఎక్స్పీరియన్స్. నాకు నేను మెట్రోలో ఉన్నప్పుడు అది లేట్ టైం, 11:30 ఏమో అవుతుంది. అసలు ఒక అమ్మాయి దగ్గర ఉన్న ఫోన్ ఆమె లైక్ యూజ్ చేస్తుంది సీట్లో కూర్చొని. ఎమ్మటే వాడు ఇట్లా ఎక్కాడు, డోర్ క్లోజ్ చేసే ముందర తీసుకొని బయటికి వెళ్ళిపోయాడు. అలా ఉంటుంది అనమాట. ఎవరని చెప్పలేము మనం, వీడు దొంగ అని మనం ప్రిడిక్ట్ చేయలేము. కానీ జాగ్రత్తగా ఉండాలి ఫోన్స్ కానీ ఇక్కడ మెయిన్గా అయితే మెట్రోలలో అయితే మెయిన్గా, ఎందుకంటే అది ఒకసారి క్లోజ్ అయితే ఓపెన్ అవ్వవు కదా, ఇంకో స్టేషన్ వచ్చేదాకా ఓపెన్ అవ్వదు. సో అలా చాలా జాగ్రత్త ఉండాలి ఇక్కడ. నాకైతే అసలు ముందే చాలా ఇష్టపడి కొన్న ఫోను. నాది పోయిందంటే ఇక నాకేం లేదు, ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఇది టికెట్ కౌంటర్ అనమాట. ఇది టికెట్ కౌంటర్. సో మనం ఎవరైతే కొత్తగా వస్తారో వాళ్ళు నార్మల్ అయితే టికెట్ ఇక్కడ ఈ లాంగ్వేజెస్ ఉంటాయి.
డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్ ఉంటాయి ఇక్కడ. ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్, స్పానిష్, డచ్ ఇవన్నీ. మనం ఏ లాంగ్వేజ్ అంటే ఆ లాంగ్వేజ్ పెట్టుకొని టికెట్ తీసుకోవచ్చు అనమాట ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ. దాని తర్వాత కార్డు తీసుకోవచ్చు.
ఎవరైతే ట్రావెలింగ్ చేసుకుంటారో వాళ్ళు. అండ్ నావిగో పాస్ చాలామంది అడిగారు నావిగో పాస్లో ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఉంటాయి ఏంటి, అండ్ సాలిడిటీ నావిగో పాస్ కూడా అడిగారు అది ఎలా అప్లై చేయాలనేది. ఎగ్జాక్ట్గా నాకు అది నేను ఇప్పుడు నాకు కూడా తెలియదు అది ఎగ్జాక్ట్గా నా సాలిడిటీ నావిగో పాస్ ఎలా అప్లై చేయాలో. అది మంత్లీ 22 యూరోస్ పడుతుంది, మన డైరెక్ట్ బ్యాంక్ నుంచే కట్ అవుతుంది అన్నట్టు. అది చూస్తున్నా. అది ఇన్ కేసు నాకు అప్లికేషన్ ఎలా చేయాలో తెలిస్తే మీకు ఇప్పుడు నెక్స్ట్ ఈ వీక్లో నేను వీడియో చేసి మీకు చెప్తాను అది ఏంటిది, ఎలా చేయాలి ఏంటి అనేది. చాలామంది అంటే అది తెలియంగానే చాలామంది అడిగేశారు. ఇక మేము షెట్లే వచ్చాం, షెట్లే లేహాలు కంబైన్ ఉంటాయి అన్నమాట. సో మేము వెళ్ళాల్సింది ఇక్కడ, ఇది
Parc de
pack disc.
not guys. ఎలా అంటారు?
ఇక్కడ ఫ్రెంచ్లో అయితే మనకి ఏంటి అంటే ఇంగ్లీష్లోనే ఉంటుంది, కానీ మనం చెప్పేది డిఫరెంట్గా ఉంటుంది.
Pronunciation is completely different.
ఇది వర్డ్స్ అయితే ఇంగ్లీష్లోనే ఉంటాయి, బట్ ప్రొనౌన్సియేషన్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. ఏమంటారు, మనం ఏమో నార్మల్గా చిప్స్ని చిప్స్ ఇంగ్లీష్లో చిప్సే అంటాం, కానీ ఇక్కడ షిప్స్, అదేదో మన గొర్రెలు పిలిచినట్టు షీప్స్ అన్నట్టు. ఇలా RER B, RER C, RER A, RER D మొత్తం ఇలా మీకు డిస్ప్లే అవుతాయి అన్నట్టు. ప్లేసెస్ ఎల్ఈడి లైట్స్ వెలుగుతున్నాయి చూసినా, అట్లా అవి స్టేషన్స్లో ఆగుతాయి అన్నమాట. ఆర్ఏ అని ఆర్ఆర్బి సిడి అంటాం కదా, అసలు ఆర్ఆర్ఈ అంటే ఏంటి అంటే రీజనల్ ఎక్స్ప్రెస్ నెట్వర్క్ అన్నట్టు అర్థం. ఇక్కడ మొత్తం అవుట్స్కర్ట్స్లో వెళ్ళిపోతుంది. ఏంటి ఈ ఆర్ఆర్స్ అనేవి అన్ని ప్యారిస్ అవుట్స్కర్ట్స్కి వెళ్ళిపోతాయి. అట్లా మొత్తం ఆ రీజియన్లో మొత్తం కవరప్ అవుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఈ రీజియన్ మొత్తం
ఈ రీజియన్ మొత్తం నెట్వర్క్ కనెక్టివిటీ ఆర్ఈఆర్
నెట్వర్క్ మొత్తం కనెక్టివిటీ RER A BCD.
చాట్లే AB వచ్చేసి
Okay nice, బాగున్నారు.
అదే బాగాలేదు.
నీకు జలస్ రా నేను అందంగా ఉన్నా అని. గ్రీనరీ
అవునమ్మా తెలియదే.
ఏంట్రా ఇలా మారిపోయావేంట్రా నువ్వు? అరే.
అన్నమాట.
ఇక్కడ మ్యాప్ ఉంది. సారీ ఫర్ ఇవి మాకు ప్రొనౌన్స్ చేయడం రాదు.
ఈ ఫ్రెంచ్ రాదు, ఫ్రెంచ్ రాదు.
నీ కాలు ఆడే ఉండేదిరా హైదరాబాద్ అయితే.
చాలా బాగుంది అసలు. పార్క్ సేమ్ మన అనంతగిరి హిల్స్ లేకనే ఉంది ఇదంతా కరెక్ట్గా.
కాదు అరకు.
I just want years ఉంది ఇట్లా ఏదో ఒకటి.
వనభోజాలకు వచ్చినట్టు వచ్చి వీళ్ళు.
పాత సాంగ్లు అయితేనే అందరికి వస్తాయి పాట.
రాల మనసు నాది చిన్నగా పోతుంటవో చూడక పోతుంటవో.
పార్క్ అయితే చాలా బాగుంది ఇది.
చాలా అంటే చాలా బాగుంది.
సో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా
ఇక్కడ మధ్యలో వాటర్.
ఇది బాగుంది చూడండి. ఎక్స్పెక్ట్ చేయలే అసలు, ఇట్లా స్ట్రైట్గా ఒకటే లైన్లో ఉన్నాయి, పర్ఫెక్ట్గా అరేంజ్ చేశారు ఇక్కడ. అండ్ అక్కడ సైడ్ కూడా ఇంత చాలా పెద్దగా ఉన్నాయి అవి, కానీ అది పోనీక లేదు, మిడిల్లో వాటర్ ఉంది మొత్తం అంతా. కానీ ఇది బాగుంది. మేము చూసిన దాంట్లో the best అంటే నేను ఇప్పటికి 3 చూసా, 3 దాంట్లో the best park అంటే ఇది. ఇంతకుముందు ఒక దగ్గరికి వెళ్ళాను, అది కొంచెం గూగుల్లో ఉన్నదానికి అక్కడికి పోయిన దానికి అసలు డిఫరెంట్గా ఉంది. అక్కడ ఒక బ్రిడ్జ్ ఉండే, దాన్ని అది పోనీకి ఉంది అని చెప్పారు, తీరా పోయి చూస్తే అక్కడ ఏం లేదు. కానీ ఇక్కడ చాలా మంచిగా అరేంజ్ చేశారు, చెట్లు కానీ ఒక లైన్లో ఒక ఫార్మాట్లో అరేంజ్ చేశారు. అదే సస్పెన్స్. మళ్ళీ అటు ఇటు కూడా కాదు అరేంజ్, పక్కా ఎగ్జాక్ట్గా ఒక లైన్లో. ఇది మొత్తం వైట్ ఫ్లవర్స్, ఇది వైట్ వ్యూ అంతా.
ఈ రిబ్బన్స్ కట్టారన్నమాట ఇట్లా. ఏంది లవ్కి స్పెషలా?
మన దగ్గర
లవ్ స్పెషలా ఇది?
అయితే చెట్లకి కోడికాళ్ళు మేకలు కడతారు. ఈడేంటో ఏదేదో క్లాతులు కట్టారు.
ఇట్లా క్లాత్లు కట్టారన్నమాట. ఎందుకు కట్టారు ఇది?
ఇదేదో ఫెస్టివల్ అంట ఇక్కడ,
సెలబ్రేట్ ఫ్లోరల్ డిజైన్ అంట. ఏం రాస్తారు దీని మీద? అరే ఏం రాస్తారు
ఏదో రాస్తారు. ఇక్కడేమో రాస్తారు రా, the voyages and the phone డోనో మేమ్యూర్ awake కాడియో
అంటే ఇట్లా ఈ సెలబ్రేషన్స్ అన్నట్టు. ఇది వైట్ flowers, ఈ రెడ్, మనకి పింక్ కలర్స్ ఫ్లవర్స్ వస్తే
awake my friend రికో సంశాంతి అమెరికా.
దాయి కదా. అవి ఫ్లవర్స్ ఉన్నాయి, అవి ఏమంటారు కదా. This is ఏలుముద్ర. ఏ మస్తు వచ్చిందిరా, చాలా బాగుంది పార్క్ అయితే. ఒక 1 మినిట్ కూడా మేము వేస్ట్ చేయలేదు.
బాగున్నావా?
వాన వర్షం వచ్చేటప్పుడు వర్షం వచ్చింది, పోయేటప్పుడు వర్షం వస్తుంది.
చాలా బాగుంది. ఇంకా అందరు వెళ్ళిపోతున్నారు, ఇంకా పార్క్ ఈవినింగ్ అయిపోయింది ఆ టైం.
సో మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.
మెల్లమెల్లగా
మీకు ఏమైనా డౌట్స్, పార్క్ ఎందుకు వేరే కొత్త ప్లేస్ చేద్దాం,
మళ్ళీ ఇంకో పార్క్ వీడియోతో మళ్ళీ వస్తాం. నోట్ర్ డ్యామ్ నెక్స్ట్ కుదిరితే.
మీకు తెలీదు. సో నెక్స్ట్ మళ్ళీ ఇంకో ప్లేస్తో మీ ముందుకు వస్తాను. Until then bye.
Bye bye. నేను మీ ప్యారిస్లో తెలుగు అబ్బాయి, ఫ్రాన్స్లో తెలుగు.
Please do subscribe and like and share. ప్యారిస్లో తెలుగు అబ్బాయి, ఫ్రాన్స్లో తెలుగుడు.